ఒక గ్రామంలో ఒక పెద్ద చెట్టు ఉండేది. దానికి అందరూ ఖాళీ చెట్టు అని పిలిచేవారు. పగలు ఆ చెట్టు కింద చల్లగా కూర్చుని పెద్దలు కబుర్లు చెప్పుకునేవారు. పిల్లలు కూడా ఆ చెట్టు చుట్టూ ఆటలు ఆడేవారు. కాని రాత్రి పడితే మాత్రం ఎవరూ దగ్గరికి వెళ్లడానికి ధైర్యం చేయరట. ఎందుకంటే ఆ చెట్టులో ఒక దెయ్యం నివసిస్తోంది అన్న నమ్మకం గ్రామమంతా వ్యాపించింది. రాత్రి 12 గంటలకు ఆ చెట్టు దగ్గరికి వెళ్తే దెయ్యం కనిపించి వెంటాడుతుందని చెబుతారు. కొందరు ఆ చెట్టు దగ్గరికి వెళ్లి మరుసటి రోజు కనిపించలేదన్న మాటలు కూడా ఉన్నాయి. ఒకసారి పట్టణం నుంచి వచ్చిన శివ అనే యువకుడు ఆ గ్రామంలో కొద్ది రోజుల పాటు ఉండాల్సి వచ్చింది. అతను ఈ కథ విని నవ్వేశాడు. దెయ్యాలు అన్నీ మూఢనమ్మకాలు. నేను రాత్రి ఆ చెట్టు కిందే కూర్చుంటాను. ఎవరు ఏం చేస్తారో చూద్దాం అని చెప్పాడు. గ్రామస్తులు ఎంత ఆపినా శివ వినలేదు. ఆ రాత్రి 11 గంటలకు ఒక లాంతరు పట్టుకుని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చెట్టు కింద రాయి మీద కూర్చుని దెయ్యం వస్తే వచ్చి చూపించుకోనిద్దాం అని ధైర్యంగా అన్నాడు. మొదట్లో ఏమీ జరగలేదు. గాలి వీస్తూ ఆకులు గలగలమని శబ్దం చేస్తుంటే శివ నవ్వుకుంటూ లాంతరు వెలుగులో కూర్చున్నాడు. కాని క్రమంగా రాత్రి 12 దాటగానే ఒక్కసారిగా లాంతరు ఆరిపోయింది. చుట్టూ గాఢమైన చీకటి అలుముకుంది. ఆ సమయానికే చెట్టు మీద నుంచి ఒక అమానుషమైన నవ్వు వినిపించింది. శివ గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకుంది. అతను పైకి చూశాడు. చెట్టు కొమ్మల మధ్యన తెల్లని చీర కప్పుకున్న ఒక పొడవాటి ఆత్మ కూర్చుంది. ఆమె కళ్ళు ఎర్రగా వెలుగుతూ నేరుగా శివ వైపు చూస్తున్నాయి. శివ కళ్ళు పెద్దవిగా విప్పి పైకి చూశాడు. చెట్టు కొమ్మల మధ్యన కూర్చున్న ఆ ఆత్మ జుట్టు కిందికి వేలాడుతూ గాలితో ఊగుతూ భయంకరంగా కనిపిస్తోంది. అతని గుండె బలంగా కొట్టుకుంటున్నా ధైర్యంగా అడిగాడు. ఎవరు మీరు? ఎందుకు ఈ చెట్టులో కూర్చున్నారు? ఆ ఆత్మ ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ, ఇది నా చెట్టు. రాత్రి 12కు దగ్గరికి వచ్చిన వాళ్లు బ్రతకరు అని చెప్పింది. ఆ మాటలతో శివ లేచి పారిపోవాలని అనుకున్నాడు. కాని అతని కాళ్లు కదల్లేదు. ఏదో శక్తి అతన్ని రాయి మీదే కట్టేసినట్టుంది. ఆ ఆత్మ నెమ్మదిగా చెట్టు నుంచి కిందికి దిగింది. అడుగులు వేసిన ప్రతిసారీ నేల గిలగిల వణికింది. గాలి ఒక్కసారిగా బలంగా వీచి శివ చేతిలోని లాంతరు దూరంగా వెళ్లి పగిలిపోయింది. ఆమె దగ్గరికి చేరి శివ ముఖం దగ్గరికి వాలి ఎర్ర కళ్లతో గట్టిగా చూసింది. ఆ కళ్లలో చూసిన క్షణమే శివకి శరీరం వణకిపోయింది. చెవుల్లో గట్టిగా గంటలు మోగుతున్నట్టుగా శబ్దం వినిపించింది.
ఆ ఆత్మ నెమ్మదిగా చెప్పింది. నాకెవ్వరూ అడ్డుపడకూడదు. నువ్వు ఎందుకు వచ్చావు? శివ గట్టిగా అరిచాడు. నాకు భయం లేదు. నువ్వు నిజంగా దెయ్యమైతే నన్ను ఏమి చేయగలవో చూద్దాం. ఆ మాట విన్న వెంటనే ఆ దెయ్యం ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చింది. నవ్వుతూ చేతిని ఎత్తి ఊపింది. శివ శరీరం గాల్లోకి లేచి చెట్టు కొమ్మల మధ్య తగిలి భయంతో అరిచాడు. గ్రామం మొత్తం ఆ అరుపు వినిపించింది. శివ గాల్లో తూలుతున్నాడు. చెట్టు కొమ్మలు అతని శరీరాన్ని గట్టిగా గుచ్చుతున్నాయి. నొప్పితో వణుకుతున్నా కింద ఉన్న దెయ్యం మాత్రం గట్టిగా నవ్వుతోంది. హహహహ, నువ్వు నన్ను ఎగతాళి చేశావు కదా, ఇప్పుడు నువ్వే నా బలి అవుతావు అని ఆ దెయ్యం గంభీర స్వరంలో అరిచింది. శివ ప్రాణం పోతుందనిపించినా తన ధైర్యాన్ని కోల్పోలేదు. అతను గొంతు పీకి కేకవేశాడు. దేవుడా, కాపాడు! ఆ క్షణమే చెట్టుమీద ఒక పెద్ద గాలి వీచింది. ఆ గాలి శివను కొమ్మల నుంచి కిందికి పడేసింది. అతను నేలమీద బలంగా పడిపోయి తల తిరిగి బీభత్సంగా రక్తం కారింది. దెయ్యం అతని దగ్గరికి నెమ్మదిగా వచ్చి పొడవాటి వేళ్లతో అతని గొంతు పట్టింది. ఇప్పుడే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పబోతుండగానే ఒక్కసారిగా ఒక మంత్రాల జపం వినిపించింది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆ శబ్దం వినగానే దెయ్యం వెనక్కి తగ్గింది. గ్రామం వైపు నుంచి ఒక పూజారి పరుగెత్తుకుంటూ వచ్చాడు. అతని చేతిలో తులసి కర్ర, కంఠంలో రుద్రాక్షమాల ఉన్నాయి. పూజారి గట్టిగా అరిచాడు. అరే పిశాచి, ఈ చెట్టును వదిలి వెళ్ళిపో. నీ పాపాలు చాలాయి. దెయ్యం గట్టిగా అరుస్తూ, ఈ చెట్టు నాది, నేను ఎప్పటికీ దానిని వదలను అని కేకేసింది. ఆ మాటలతోనే చెట్టు ఆకులు ఒక్కసారిగా రాలిపడుతూ నేల కంపించింది. పూజారి మంత్రాలు చదువుతుండగా శివ ఇంకా నేలమీద స్పృహ కోల్పోయి పడి ఉన్నాడు. చెట్టు కింద భయంకరమైన వాతావరణం అలుముకుంది. ఒక్కోసారి దెయ్యం అరుపు, ఒక్కోసారి పూజారి మంత్రోచ్చారణ, ఇలా గాలి కుదుపులతో నేల వణికిపోతూ ఉంది. పూజారి తులసీ కర్రను పైకి ఎత్తి గట్టిగా జపం చేశాడు. ఓం నమః భైరవాయ, ఓం కాళభైరవాయ నమః. ఆ శబ్దం వినగానే దెయ్యం ఒక్కసారిగా చెవులు మూసుకుని వెనక్కి జారింది. ఆ మంత్రం ఆపే, నాకు భరించలేకపోతున్నది అని కేకవేసింది. కాని పూజారి ఆగలేదు. నీవు నిరపరాధుల ప్రాణాలు తిన్నావు, ఇక నీకు ఇక్కడ చోటు లేదు అని గట్టిగా అన్నారు. అప్పుడు ఆ దెయ్యం తన నిజరూపం బయటపెట్టింది. తెల్లని చీర వదిలి నల్లటి పొడవాటి జుట్టు ఎగిరిపోతూ శరీరం ఎర్రగా మెరుస్తూ ఉంది. కళ్ళు నిప్పుల్లా రగులుతున్నాయి.
నేను ఈ చెట్టులో ఇరుక్కుపోయిన ఆత్మను. నన్ను దహనం చేయక మట్టిలో పాతిపెట్టారు. అందుకే నేను శాంతి పొందలేకపోతున్నాను అని గట్టిగా కేకేసింది. శివను పట్టుకున్న దెయ్యం చేతులు క్రమంగా వదులుతుండగా అతను దగ్గర్లో స్పృహ కోల్పోయి అలా పడి ఉన్నాడు. పూజారి ధైర్యంగా ముందుకు వచ్చి తులసి కర్రను నేలమీద గుచ్చి మంత్రాలు జపించాడు. ఆ వెంటనే చెట్టు కొమ్మల నుంచి నల్లని పొగలేస్తూ ఆత్మ ఒక్కసారిగా కేకవేసింది. గ్రామం మొత్తం ఆ అరుపుతో వణికిపోయింది. ఆ అరుపుతో గ్రామం మొత్తం ఒక్కసారిగా లేచిపోయింది. కొందరు ఇంటి బయటకు పరుగెత్తి వచ్చి చెట్టు వైపు చూశారు. ఆకాశం నల్లగా కమ్మి మెరుపులు మెరుస్తూ ఉన్నాయి. దెయ్యం ఆత్మ మంటల్లో తగులుతున్నట్టుగా పొగతో కలిసిపోయి కేకలు పెడుతూ తిప్పుకుంటోంది. నేను శాంతి కోరుకున్నాను. ఎవ్వరూ నన్ను దహనం చేయలేదు. అందుకే ఈ చెట్టులో బంధించబడ్డాను అని విలపించింది. పూజారి కరుణతో అన్నాడు. నీ ఆత్మ పాపం కాదు, నిన్ను సమాధి చేసినవాళ్లు తప్పు చేశారు. నీ శరీరాన్ని ఇప్పుడు సక్రమంగా దహనం చేస్తే నువ్వు విముక్తి పొందుతావు. ఆ మాటలు విన్న వెంటనే ఆ దెయ్యం కేకలు తగ్గాయి. కళ్లలోని ఎర్ర వెలుగులు మసకబారాయి. ఆ ఆత్మ కన్నీటి స్వరంలో అడిగింది. నిజంగా నేను శాంతి పొందుతానా? పూజారి మృదువుగా తల ఊపి అవును అన్నాడు. గ్రామస్తులు కలసి మరుసటి రోజు ఉదయం ఆ చెట్టు క్రింద తవ్వారు. అక్కడ నిజంగానే ఒక పాత ఎముకల దిబ్బ దొరికింది. దాన్ని గౌరవంగా చితి నిర్మించి దహనం చేశారు. అగ్నిలో మంటలు ఎగసిపడుతుండగా ఆకాశం వైపు ఒక వెలుగు ఎగిరిపోయింది. దెయ్యం చివరిసారిగా కనిపించి చిరునవ్వు ఇచ్చి నిశ్శబ్దంగా అంతర్ధానమైంది. శివ మెల్లగా స్పృహకు వచ్చాడు. కళ్ళు తెరిచి పూజారి, గ్రామస్తులు కనిపించగానే ఆశ్చర్యపోయాడు. నేను బ్రతికి ఉన్నానా అని మెల్లగా అడిగాడు. పూజారి అతని తలపై చెయ్యి వేసి అన్నాడు. నీ ధైర్యం వల్లే ఆత్మ శాంతి పొందింది. ఇక ఈ చెట్టు ఎప్పటికీ శాపగ్రస్తం కాదు. అప్పటినుంచి ఆ చెట్టు కింద మళ్లీ గ్రామస్తులు నిర్భయంగా కూర్చోవడం మొదలుపెట్టారు. ఆ దెయ్యం శాంతి పొందిందని అందరూ అనుకున్నారు. గ్రామం మళ్లీ మామూలు జీవనానికి వచ్చింది. పిల్లలు చెట్టు కింద ఆడుకుంటూ, పెద్దలు సాయంత్రం చల్లగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు. కాని నెల రోజుల తర్వాత వింతలు మొదలయ్యాయి. రాత్రివేళ గ్రామస్తులు నిద్రపోతుండగా ఒక్కసారిగా చెట్టు దగ్గర నుంచి పాత మధురమైన పాట వినిపించేది. మొదట వాళ్లు ఎవరైనా పల్లెలో పాట పాడుతున్నారని అనుకున్నారు. కాని అది ప్రతి రాత్రి 12 గంటలకి మాత్రమే వినిపించేది. ఒక రాత్రి రమణ అనే రైతు ఆలస్యంగా పొలం నుంచి వస్తూ ఆ చెట్టు పక్కన నడిచాడు. అతను ఆ పాట విని ఆగిపోయాడు. పాట మెల్లగా మధురంగా ఉన్నా క్రమంగా గట్టిగా మారింది.
రమణ గుండె గుబులుమని కొట్టుకుంది. అతను వెనక్కి తిరగకముందే చెట్టు మీద నుంచి ఒక తెల్లని నీడ కిందకి దూకింది. నన్ను దహనం చేశారు. కాని నా శాపం మాత్రం పోవలేదు అని ఆ నీడ గట్టిగా చెప్పింది. రమణ భయంతో వణికిపోయి పరుగెత్తి ఇంటికి చేరుకున్నాడు. మరుసటి రోజు ఉదయం గ్రామంలో చెప్పాడు. ఆ చెట్టు దగ్గర దెయ్యం ఇంకా ఉంది. అది శాంతి పొందలేదు. గ్రామస్తులు మళ్లీ భయంతో వణికిపోయారు. పూజారి దగ్గరికి వెళ్లి ఈ సంగతిని చెప్పారు. పూజారి కళ్ళు మూసుకుని జపం చేసి తర్వాత గంభీరంగా అన్నాడు. ఆ ఆత్మ కేవలం దహనం చేయడం వల్ల శాంతి పొందలేదు. ఆమెకు ఈ నేలమీద ఎవరైనా చేసిన అన్యాయం తీర్చబడే వరకు శాంతి దొరకదు. గ్రామస్తులు ఆశ్చర్యపోతూ అడిగారు. ఏ అన్యాయం గురువుగారు? పూజారి నెమ్మదిగా చెప్పాడు. ఆమెను చంపింది ఎవరో. ఆ రహస్యం బయటపెట్టాలి. లేని పక్షంలో ఈ చెట్టు శాపం ఎప్పటికీ తొలగదు. పూజారి మాటలు విన్న గ్రామస్తులు కలవరపడ్డారు. ఇంతకాలం మేము విన్నది కేవలం కథలే అని అనుకున్నాం. కాని ఎవరో ఆమెను చంపారన్న మాట నిజమైతే అది ఎవరు అని ఒక వృద్ధుడు ఆశ్చర్యపడ్డాడు. పూజారి మెల్లగా అన్నాడు. ఆ చెట్టు దగ్గర పాతకాలపు రహస్యం దాగి ఉంది. ఎవరో ఆమె ప్రాణం తీశారు. ఇప్పుడు ఆమె ఆత్మ న్యాయం కోసం కేకలు వేస్తోంది. ఈ మాటలు విని శివ కంగారు పడ్డాడు. అతడు ఆ రాత్రి దెయ్యాన్ని కళ్లతో చూసినప్పుడు ఆమె ఎర్ర కళ్లలో బాధను కూడా గమనించాడు. అందుకే ధైర్యం చేసి అన్నాడు. గురువుగారు, ఈ రహస్యం నేను తెలుసుకుంటాను. ఎంత భయం ఉన్నా సత్యం వెలికి తీయాలి. గ్రామస్తులు మొదట అతన్ని ఆపాలని చూశారు కాని పూజారి ఆశీర్వదించాడు. నీకు భయంకరమైన అనుభవం ఇప్పటికే వచ్చింది. ఇక నీకే ఆ శాపం గుట్టురట్టు చేసే శక్తి ఉంది. ఆ రాత్రే శివ ఒక లాంతరు తీసుకుని మళ్లీ చెట్టు దగ్గరకు వెళ్ళాడు. గాలి బలంగా వీచి ఆకులు చప్పుడు చేస్తున్నాయి. అతను చెట్టు కింద కూర్చుని గట్టిగా అన్నాడు. ఎవరైనా నీకు అన్యాయం చేశారట. నిజం చెప్పు. నేను నీకు న్యాయం చేస్తాను. అంతలోనే చల్లటి గాలి వీచింది. మళ్లీ అదే మధురమైన పాట వినిపించింది. ఆ పాట క్రమంగా విలాపంలా మారింది. అప్పుడే చెట్టు కొమ్మల మధ్యన ఆ ఆత్మ కనిపించింది. ఈసారి ఆమె కళ్లలో కోపం కాకుండా కన్నీళ్లు కనిపించాయి. ఆమె దగ్గరకి వాలుతూ నెమ్మదిగా చెప్పింది. నన్ను నేను చనిపోలేదు. నన్ను నా సొంతవాళ్లే చంపారు. శివ గుండె గట్టిగా కొట్టుకుంది. సొంతవాళ్లు అంటే ఎవరు అని అడగబోతుండగానే ఆ ఆత్మ ఒక్కసారిగా అదృశ్యమైపోయింది. కేవలం ఒక మాట మాత్రం గాలిలో మార్మోగింది. నా భర్త.
నా శత్రువు. ఆ ఆత్మ అదృశ్యమైన తరువాత కూడా శివ గుండె పిడికిలాడుతూనే ఉన్నాడు. ఆ మాటలు అతని మదిని భయంతోనే కాదు, రహస్యానికి గాఢమైన ఆసక్తితో నింపాయి. తరువాత శివ పాత గ్రామ పుస్తకాలు, వృద్ధుల కథలు సేకరించడం మొదలుపెట్టాడు. చివరికి అతను తెలుసుకున్న విషయం ఏంటంటే, ఆ చెట్టు దగ్గర చనిపోయిన ఆ మహిళ గ్రామంలో కొన్ని సంవత్సరాల క్రితం వివాహమయ్యి, ఆ వెంటనే అన్యాయం చూసిన వ్యక్తుల చేతే ప్రాణం కోల్పోయింది. ఆత్మ కోపంతో ఆ చెట్టులో మిక్సీ అయ్యి, ప్రతి రాత్రి రాత్రి 12 గంటలకు తన కోపాన్ని వ్యక్తం చేస్తూ గ్రామాన్ని భయపెట్టేది. శివ తుదికి అర్థం చేసుకున్నాడు, ఆ ఆత్మ శాంతి పొందడానికి మాత్రమే తన న్యాయం కావాలి. తాను ఆత్మకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. మొదట గ్రామస్తుల సహకారం తీసుకోవాల్సి వచ్చింది. అంతలోనే పూజారి మళ్లీ చెప్పాడు, న్యాయం చేస్తేనే ఆ శాపం తీరుతుంది. లేకపోతే ఆ చెట్టు కింద ప్రతి రాత్రి భయంకర శబ్దాలు కొనసాగుతాయి. శివ గ్రామస్తుల ముందుకు వెళ్లి ఆ కథ వివరించాడు. ఆ ఆత్మను చంపినవారు తెలుసుకోని దయచేసి న్యాయం చేయాలి. అది కాకుంటే గ్రామం ఎప్పటికీ భయంతో ఉండనుంది అని అట్టహాసంగా చెప్పాడు. గ్రామస్తులు మొదట భయపడ్డారు, కాని తర్వాత ఆమె కోసం ధైర్యంగా ముందుకు రావాలని అంగీకరించాము. రాత్రి 10 గంటలకు శివ, పూజారి, కొద్దిమంది ధైర్యవంతులు చెట్టు దగ్గరికి చేరారు. చెట్టు కింద ఆ ఆత్మ మళ్లీ కనిపించింది. ఈసారి ఆమె కళ్లలో అగ్ని కాదు, కంగారు కనిపించింది. అతను మెల్లగా చెప్పాడు, నీవు భయపడక. న్యాయం చేయబడి శాంతి పొందే అవకాశం కలుగుతుంది. ఆ ఆత్మ ఒక్కసారిగా నెమ్మదిగా పైకి లేచి ఆకాశవైపు గట్టిగా అరుస్తుంది. చుట్టూ గాలి బలంగా వీచి చెట్టు కొమ్మలు ఆగకుండా గలగలమని శబ్దం చేస్తూ ఆత్మ ఒక్కసారిగా అదృశ్యమైంది. రాత్రి ఆ తరువాత చెట్టు దగ్గర శాంతి అలుముకుంది. గ్రామస్తులు ఆశ్చర్యపోయి ఒకరిని ఒకరు చూశారు. ఆ భయంకర శబ్దాలు మాయమయ్యాయని, ఆత్మ ఇప్పుడు కేవలం గాలివేళలలోనే కనిపిస్తుందని. కాని శివకు ఇంకా సందేహం ఉంది. ఆ ఆత్మ నిజంగా శాంతి పొందిందా అని అతను ఆలోచించాడు. తన ధైర్యాన్ని పరీక్షించడానికి శివరాత్రి మళ్లీ చెట్టు దగ్గరకు వెళ్ళాడు. చీకటిలో మెల్లగా గాలి వీచుతూ చెట్టు ఆకులు గలగలమని శబ్దం చేశాయి. శివ మెల్లగా అడిగాడు, నీవు నిజంగా శాంతి పొందావా? చూసి ఆశ్చర్యపోయేలా ఆ ఆత్మ మెల్లగా తన రూపాన్ని చూపింది. తెల్ల చీరలో, కళ్లలో కోపం మాయమై మృదువైన కన్నీళ్లు మాత్రమే కనిపించాయి. ఆమె స్వరంలో మృదువుగా చెప్పింది, ధన్యవాదాలు ధైర్యవంతుడా. ఇప్పుడు నేను నిజంగా శాంతి పొందాను.
శివ గుండె నుంచి ఒక ఊపిరి మెల్లగా విడిచాడు. తన ధైర్యం, పట్టుదల మరియు సత్యం వెతకడమే ఆ ఆత్మను విముక్తి చేకూర్చిందని తెలుసుకున్నాడు. గ్రామస్తులు మళ్లీ ఆ చెట్టు దగ్గర భయపడకుండా కూర్చోవడానికి ధైర్యంగా ముందుకు వచ్చారు. చెట్టు కింద సాయంత్రం చల్లగా కూర్చుని పిల్లలు ఆడుతుండగా, పెద్దలు కబుర్లు చెప్పుకుంటూ భయం దూరమైంది. అప్పటినుంచి ఆ చెట్టు ఖాళీ చెట్టు కాని భయంకర స్థలమని కాకుండా గ్రామానికి ఒక గుర్తుగా మారింది. ధైర్యం, న్యాయం మరియు శాంతి కోసం ఒక చిహ్నం. గ్రామంలో ఆ ఘోర ఘటనలకు అనుసంధానంగా శివ ధైర్యం చూపించిన తరువాత ఆ చెట్టు చుట్టూ శాంతి పరచబడింది. ఆత్మ నిజంగా శాంతి పొందడంతో ఆ చెట్టు వద్ద భయంకర శబ్దాలు మాయమయ్యాయి. పిల్లలు సాయంత్రం ఆ చెట్టు కింద ఆడుకుంటూ, పెద్దలు కూర్చుని కబుర్లు చెప్పేవారు. రాత్రి 12 గంటలకు గాలి వీచినా ఆకులు చలించు శబ్దం వినిపించదు. కేవలం శాంతియుత నిశ్శబ్దం మాత్రమే. శివ గ్రామస్తులతో కలిసి ఆ చెట్టు దగ్గర చిన్న పూజా స్థలాన్ని ఏర్పాటు చేశాడు. ఆత్మకు శాంతి చేకూర్చినందుకు గ్రామస్తులు ప్రతి సంవత్సరంలో ఒకసారి పూలు, దీపాలు పెట్టి ఆ చెట్టు వద్ద ఆత్మకు నివాళి అర్పించాల్సినది అని నిర్ణయించుకున్నారు. పూజారి కూడా శివను ప్రశంసించాడు. నీ ధైర్యం, నీ పట్టుదల మరియు నిజం వెతికే మనసు ఈ ఆత్మను విముక్తి పొందించాయి. ఈ చెట్టు ఇక భయంకర స్థలంగా కాకుండా గ్రామానికి శాంతి చిహ్నంగా నిలుస్తుంది. అప్పటి నుండి ఆ చెట్టు కింద ఎప్పుడూ ఎవరూ భయపడరు. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.